రేపే సెప్టెంబర్ 25వ తేదీ ఎన్నో శక్తులు కలిగిన రోజు. కన్యారాశి వారి జీవితానికి ముఖ్యమైన మార్పు గుర్తుపెట్టుకోండి, మీరు తప్పకుండా నమ్మి తీరాల్సిందే. రేపటి నుండి కన్యారాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల పరంగా కన్యారాశి వారికి ఏ విధమైన అదృష్టం పట్టబోతోంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, అన్ని విషయాల గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆన్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఉత్తర నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్త నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, చిత్త నక్షత్రం 1, 2 పాదాలలో ఎవరైతే జన్మించారో వారందరూ కూడా కన్యా రాశి క్రిందకు వస్తారు. కన్యా రాశికి చెందినటువంటి వారు చాలా అదృష్టవంతులనే చెప్పాలి. వీరి జీవితంలో అన్ని విషయాల్లోనే కూడా అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశి వారు లక్షణాల గురించి చూసుకున్నట్లయితే వీరు ఎవరు ఎటువంటి మాటలు అన్నా సరే వీరు అసలు పడలేనటువంటి స్వభావాన్ని కూడా కలిగి ఉంటారు. ఈ రాశి వారికి సమయంలో కృషికి తగినటువంటి ఫలితాలు అయితే ఉంటాయి. రేపు ఎంతో శక్తివంతమైన రోజు నుండి కూడా వీరికి అన్ని విషయాల్లో కూడా అనుకూలత కనిపిస్తుంది. కీలకమైన వ్యవహారాలలో కుటుంబ సభ్యుల యొక్క సహకారం కూడా అందుతుంది. బంధుప్రీతి కలుగుతుంది. ఈశ్వర సందర్శనం శుభప్రదం. ప్రయత్న కార్యసిద్ధి ఉంటుంది. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. కుటుంబ సౌఖ్యం ఉంటుంది. నూతన వస్త్ర వస్తు ప్రాప్తి కలదు. వివాదాలలో తలదూర్చకండి. ఆర్థికంగా శ్రమ పెరగకుండా చూసుకోవాలి. మానసిక ప్రశాంతతను తగ్గించే సంఘటనలకు మీరు చాలా దూరంగా ఉండాలి. ప్రయాణంలో జాగ్రత్తలు అవసరమండి. కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. సున్నితంగా వ్యవహరించినట్లయితే అన్నీ కూడా సర్దుకుంటాయి. సూర్య ప్రార్థన మీకు శుభప్రదమైన ఫలితాలను కూడా ఇస్తుందని చెప్పడంలో సందేహం అసలు లేదండి. ఈ కన్యా రాశి వారికి ఈ ఏడాది లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా వీరి జీవితంలో కలుగుతుంది. వీరి గ్రహస్థితి ఏ విధంగా ఉంటుందో మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. కన్యా రాశికి చెందినటువంటి వారికి శని 6వ స్థానమునందు అనుకూలంగా ఉండడం, గురుడు భాగ్యస్థానంలో సంచరించడం వలన ధన లాభము, కీర్తి లాభము కూడా పూర్తిగా కలిగే అవకాశాలు ఉన్నాయి.
రైతాంగం వంటి రంగాల వారికి శుభ ఫలితాలు కలుగుతాయి. సినీ మరియు మీడియా రంగంలో ఉన్న వారికి అనుకూల ఫలితములు లభిస్తాయి. శారీరక సౌఖ్యాన్ని కూడా మీరు పొందుతారు. ఈ ఏడాది మీకు అంతా కూడా చాలా అనుకూలమైనటువంటి వాతావరణం కనిపిస్తుంది. మీరు కోరుకున్నటువంటి జీవితం అనేది మీకు పూర్తిగా లభిస్తుంది. మీరు వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల పరంగా అంతా కూడా మేలు జరుగుతుంది. ఇక మహిళల గురించి చూసుకున్నట్లయితే భాగస్వామ్యులను తమ చేతుల్లో పెట్టుకునేందుకు వీరు అధికంగానే శ్రమిస్తారు. ఆ విషయంలో సక్సెస్ అవుతారు కూడా. సమాజంలోనూ ఈ రాశి మహిళలు పురుషుల కంటే ముందుంటారు. మహిళలు స్నేహితులు, బంధువులు సన్నిహితంగా ఉంటారు. ఇతరులపైన ఆధారపడి జీవితానికి ఇష్టపడరు. స్వేచ్ఛను వీరెప్పుడూ కూడా కోరుకుంటూ ఉంటారండి. అయినప్పటికీ ఎవరిని కూడా వ్యతిరేకించరు. పరిస్థితులకు తగినట్లుగా తమని తాము మార్చుకునే సత్తా కూడా వీరు కలిగి ఉంటారు అని జ్యోతిష నిపుణులు చెప్తున్నారు. వీరెప్పుడూ కూడా అనవసరమైన విషయాలు అసలు జోక్యం చేసుకోరు. కానీ ఎక్కడ ఏ విషయం అనేది జరిగినా ఈ జాతకులకు సమాచారం అందుతుంది. కొత్తగా ఏ విషయాన్ని అయినా సరే ప్రారంభించేందుకు అనేక సార్లు ఆలోచనలు చేస్తారు. అంత సులభంగా ఏ కార్యాన్ని మొదలెట్టరు. ఆరోగ్యం పైన శ్రద్ధ తీసుకుంటూ ఉంటారు. ఇతరులను సులభంగా ఆకట్టుకునే ఈ జాతకులు వాక్చాతుర్యంతో అందరినీ జయిస్తారు. అయితే చిన్న చిన్న విషయాలకే ఒత్తిడికి వీరు లోనవుతూ ఉంటారు. గౌరవ మర్యాదల కొరకు పాటుపడతారు. ఇతరులు చిన్న మాట అన్నా సరే వీరు పడరండి. వీరికి స్నేహితుల సంఖ్య కూడా అధికంగా ఉంటుంది. ఇతరుల తప్పును సులభంగా ఎత్తి చూపే ఈ జాతకులు తమ యొక్క తప్పులను గుర్తించిన వాటిని సరిదిద్దుకోలేరు. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. మీరు ఇప్పటి వరకు కూడా చాలా కష్టాలు పడుతున్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలన్నింటి నుండి కూడా మీకు ఈ సమయంలో పూర్తి విముక్తి అనేది మీ జీవితంలో కలుగుతుంది. మీరు ఏమైనా కోర్టు కేసుల్లో కానీ సతమతమవుతూ ఉన్నట్లయితే కనుక ఈ సమయంలో అనుకూలత అనేది మీకు కనిపిస్తుంది. అంతేకాకుండా ఈ ఏడాది మీకు కుటుంబ జీవితంలో కొన్ని సవాళ్లు కూడా ఎదురవుతాయండి. ఈ కాలంలో మీరు పరిస్థితులకు అనుగుణంగా కుటుంబ సభ్యులతో సామరస్యాన్ని కొనసాగించాలి. ఇతరులకు సేవ చేసే అవకాశాన్ని పొందుతారు. మీ యొక్క కమ్యూనికేషన్ నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడానికి అవకాశాలు పొందుతారు. కొన్ని సమస్యలకు మీకు పూర్తి పరిష్కారం కనుగొనేందుకు పరస్పరం సహకరించుకోవాలి. వీరి విద్యాపరంగా చూసుకున్నట్లయితే కనుక విద్యాపరంగా వీరికి చాలా సానుకూల ఫలితాలు అనేవి వస్తాయి. మీరు చేసే అధ్యయనం నుండి అద్భుతమైన ప్రగతి కూడా సాధిస్తారు. మీకు ఆసక్తి ఉన్న రంగంలో ఉన్నత విద్య లేదా పరిశోధనలను అభ్యసించే అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు కొత్త కోర్సులు లేదా శిక్షణ కార్యక్రమాల్లో చాలా నైపుణ్యాలను పెంచుకునేందుకు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కెరియర్ పరంగా కూడా శ్రీ క్రోధినామ సంవత్సరం అనేది వీరికి సానుకూల ఫలితాలను ఇస్తుంది.
ఈ కాలంలో మీరు పనిలో రాణించేందుకు, కొత్త బాధ్యతలను స్వీకరించేందుకు, నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడానికి చాలా కొత్త అవకాశాలు పొందుతారు. ఈ కాలంలో ఇతరులకు సేవ చేయడానికి అవకాశం వస్తే దానిని సద్వినియోగం చేసుకోవాలి. ఉద్యోగులకు కార్యాలయంలో సానుకూల ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందండి. ఈ కాలంలో కొత్తగా బాధ్యతలను స్వీకరించేందుకు సమయం చాలా అనుకూలంగా కూడా ఉంటుంది. పెట్టుబడుల నిర్వహణలో క్రమశిక్షణ, శ్రద్ధతో వ్యవహరించాలి. కఠోర శ్రమ, ఏకాగ్రత, పట్టుదలతో కెరియర్ లక్ష్యాలను సాధించి తదుపరి విజయాల స్థాయిని చేరుకునే అవకాశాలు కూడా వీరి జీవితంలో ఉంటాయండి. వీరికి ఆరోగ్యపరంగా కూడా సానుకూల ఫలితాలు పొందుతారండి. ఈ కాలంలో ఆరోగ్యకరమైన జీవనశైలి, ఆహారం, వ్యాయామ దినచర్యను అనుసరించాలి. మీ యొక్క శారీరక, మానసిక ఆరోగ్యాన్ని మీరు ఈ సమయంలో జాగ్రత్తగా చూసుకోవాలి. అంతేకాకుండా ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అనేది మీకు చాలా అనుకూలతను కూడా తెచ్చిపెడుతుంది. 2024 సంవత్సరం ప్రేమ విషయంలో ప్రథమార్థం ప్రతికూలంగా, ద్వితీయార్థం అంటే ఈ సమయం చాలా అనుకూలంగా అయితే మీకు ఉంటుంది. కన్యారాశి స్త్రీలకు ఉద్యోగపరంగా అనుకూల ఫలితాలు అందుతాయి. ఆరోగ్య విషయాల యందు జాగ్రత్తలు వహించాలని సూచన. ఈ రాశి వారికి రాహు ప్రభావం చేత ఆవేశపూరిత నిర్ణయాలకు, గొడవలకు కూడా దూరంగా ఉండాలని సూచన. జీవిత భాగస్వామితో లేదా ప్రేమించినటువంటి వ్యక్తితో స్వల్ప భేదాభిప్రాయాలు ఏర్పడే సూచనలు ఉన్నాయండి. మీకు ఈ సమయంలో ఆర్థిక పరంగా కూడా అనుకూలమైనటువంటి సమయం అయితే కనిపిస్తుంది. కెరియర్ పరంగా కూడా చూసుకున్నట్లయితే అష్టమ గురుని కారణం చేత మధ్యస్థ సమయం అయితే ఏర్పడి ఉన్నది. అంతేకాకుండా వీరికి ఆరోగ్య సమస్యలు కొంత ఇబ్బందులు పెట్టే స్థితి గోచరిస్తుంది. వీరికి ఈ సంవత్సరం కొంత ఆరోగ్యపరంగా కూడా అనుకూలమైనటువంటి సంవత్సరమే అని జ్యోతిష శాస్త్రం చెబుతుంది. ఈ సంవత్సరం మరిన్ని శుభ ఫలితాలు పొందాలి అని అనుకున్నట్లయితే కనుక కన్యా రాశి వారు గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం, దుర్గాదేవిని పూజించడం, సుబ్రహ్మణ్యుని ఆరాధించడం వలన మరింత శుభ ఫలితాలు కలుగుతాయని జ్యోతిష శాస్త్రం చెబుతోందండి. ఈ రాశికి చెందినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతోంది, ఈ సమయం ఏ విధంగా వీరి జీవితంలో మార్పు అనేది రాబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటో మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనున్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.